హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి మీ ముందుకైతే ఒక మంచి వీడియో అయితే తీసుకొని వచ్చానండి. తమ్ములేని అందరూ చూసే ఉంటారు కదా. అలాగే మా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. చాలా రోజులు అయిందండి. మామూలుగా అయితే లైవ్లు అయితే ఎక్కువ చేస్తున్నాను, వీడియోలు అయితే తక్కువ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలందరూ ఇంకా సెలవులు ఇచ్చిందాన ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంటి దగ్గర ఉండేదాన మనకి ఇంకా ఎట్లయినా ఇంట్లో వాళ్ళకు టిఫిన్ చేసుకుంటూ అన్నం చేసుకుంటూ తినిపించుకుంటూ ఇవే సరిపోతాయి అని చెప్పేసి అని చెప్పేసి అయితే తక్కువ వీడియోలు అయితే జరిగాయి. లైవ్ అయితే ఎక్కువ జరిగింది. ప్రతి ఒక్కరు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడాలి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే నాకు ఇంకా వాచ్ టైం దగ్గరికి వచ్చిందండి, కొద్దిగా టైం ఉందన్నమాట. ఆ రోజంతా అయిపోతే మటుకు నాకు ఖచ్చితంగా మంచి ఒక చదువురాని ఆమె కూడా ఒక మంచి ఇలా జాబ్ పరంగా ఇలా జాబ్ చేస్తున్నట్టు నా ఫీలింగ్ అదనమాట. యూట్యూబ్లో వీడియోలు తీయడం, అప్లోడ్ చేయడం, చదువు రాకపోయినా ఎవరో ఒకరితో నేర్చుకొని ఇలా తీస్తున్నాను కాబట్టి అది ఒక నాకైతే జాబ్ లాగే అనమాట. అందుకని నేను ఇది చిన్నగా ఇప్పటికైతే ఎట్లా ఒకటో సాధించుకుని వచ్చాను. ఇప్పటికైతే ఇంకా దగ్గరగా వచ్చింది దగ్గరగా వచ్చిందనమాట. దగ్గరగా వచ్చింది. ఇంకా కొన్ని రోజులు కష్టపడితే సక్సెస్ అవుతానో ఏమో అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే తీయడం జరిగింది. ఈ వీడియో ఎందుకు తీస్తున్నావు అక్క అని ప్రతి ఒక్కరికి డౌట్ రావచ్చు. మనీ పెట్టావు ఏంటక్క వీడియో ఎందుకు తీస్తున్నావు అనొచ్చు. నేనైతే ఒక్క సంవత్సరం నుంచి కష్టపడి నేను చెప్పాను కదా మీకు, నేను శారీస్ ఫాల్స్ వేస్తాను, జిగ్జాగ్ చేస్తా జిగ్జాగ్ చేస్తాను అని చెప్పేసి జాకెట్లు ఒకటి ఆ నుంచి చీర కుచ్చులు ఇవన్నీ ఇంట్లో చేస్తూ ఉంటాను. ఫాల్సులు వేసి మామూలుగా జాకెట్లు ఇవన్నీ చెప్పాను కదా. ఇవన్నీ నేను చేసుకుంటూనే కొద్దిగా మనీ అయితే దాచిపెట్టుకున్నాను. ఆ మనీతోని ఇప్పుడు నేనైతే ఎలాగో ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి ఒక ఏమంటారు ఇంగ్లీష్లో ఏమంటారు తెలుగు అని మన తెలుగు భాషలోనే చెప్తానండి. కమ్మలు అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత ఏంటి అనేది మీతో అయితే షేర్ చేసుకున్నామని వీడియో తీయడం అయితే జరిగింది. అలాగే వచ్చేసి కమ్మలు ఎంత పడ్డాయి అనేది ఖచ్చితంగా ప్రూఫ్ ప్రూఫ్తో సహా చూపిస్తానండి. మొత్తానికైతే అలా కమ్మలు అయితే పిల్లలకైతే తీసుకోవడం జరిగింది. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు నాకు కూడా చాలా బాగుంటాయి, బాగా పనికొస్తాయి కూడా, చాలా బాగున్నాయి కమ్మలు అయితే. మీతో షేర్ చేసుకున్నామని తీసాను. ఇన్ని రోజులు నేను ఏదో కొద్ది కొద్దిగా మనీ సేవ్ సేవ్ చేసుకుంటూ కొద్దిగా పిల్లలకి ఇంట్లో ఖర్చు పెట్టుకుంటూ కొద్ది కొద్దిగా మనీ సేవ్ చేసుకుంటూ ఈ కమ్మలు అయితే తీసుకున్నాను. మన ఆడవాళ్ళకు మనీ సేవ్ చేయడం పెద్ద కష్టం కాదండి. చాలామంది అనుకుంటుంటారు ఎట్లా మిగులుతుంది ఏం కదా అని. ఖచ్చితంగా మిగులుతుందండి. ఆ వీడియో ఒక వీడియో కూడా ఎలా మిగిలించుకోవాలనే వీడియో కూడా మీకు కావాలంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎలా ఎలా మిగిలించుకోవాలి, ఎలా మనం పొదుపు చేయాలనే వీడియో కూడా మీకు ఖచ్చితంగా చేసి పెడతాను. అలాగే వచ్చేసి ఇప్పుడైతే నేను కమ్మలు చూపిస్తాను ఉండండి.
దీని పేరు వచ్చేసి ఓల్ క్యాస్టర్ కమ్మలు అంట అన్నమాట. ఖచ్చితంగా నేను ఏ తేదీ తీసుకున్నానో మీకు కనపచ్చిందా చూడండి. ఇవైతే తీసుకున్నాను మన ప్రొద్దుటూరులోనే అనమాట. కమ్మలు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి చూడండి కమ్మలు ఎన్ని గ్రాములు ఉన్నాయి, ఏం కథ అనేది ఏంటి అనేది ఖచ్చితంగా ఉంది. మీకు కనపస్తుందా? మొత్తానికి ఇదే అండి. మొత్తానికి వచ్చేసి ఇక్కడ చూడండి రేట్ అయితే ఇలా పడ్డాయి మనకైతే. రేట్ ఇంత రేట్ అయితే వచ్చాయి చూసారా. మనకైతే రేట్ అయితే ఇలా పడ్డాయండి. ఖచ్చితంగా ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే వాళ్ళు అసలు రేటు వేశారు. ఇంకా మనం ఏం తగ్గిమని అడగలేదు. అమౌంట్ అయితే కట్టి వచ్చాను. ఇంకా కొద్దిగా ఉంది అంటే ఒక చిన్న అమౌంట్ ఉంది అనమాట. ఆ చిన్న అమౌంట్ని కూడా మళ్ళీ ఇన్స్టాల్మెంట్లో ఒక నెల టైం అడిగాను అనమాట. ఖచ్చితంగా అది కూడా ఇచ్చేస్తా. కమ్మలు అయితే ఇప్పుడు చూపిస్తాను ఉండండి. ఏంటక్క ఇంతసేపు చెప్పేసావని ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఏం మనం ఎలా కొనాలి ఏంటి, మనం ఆడవాళ్ళని అప్పుడప్పుడు సేవింగ్ అయితే చేసుకుంటూ ఉండాలి. అందుకని చెప్పేసి ఇంతసేపు చెప్పాను. ప్రతి ఒక్కరికి ఏమనుకోకుండా వీడియో చూడండి, ప్రతి ఫుల్ వీడియో అంతా చూడండి. అలాగే ఇప్పుడైతే మీకు కమ్మలు చూపిస్తాను, ఎలా వచ్చాయి ఏంటి అనేటివి ఖచ్చితంగా చూసి ఎలా వచ్చాయి, ఈ కమ్మలు ఎలా ఉన్నాయనేది మీరైతే మంచిగా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి వీడియోలు తీసిన వాళ్ళు. ఎందుకంటే నాకు రేట్ ఎక్కువ పెట్టానా ఏంటో అని అనిపిస్తుంది, కానీ మీరు కామెంట్ చేయడం వల్ల నేను రేట్ ఎక్కువ పెట్టానో లేదో కూడా నాకు అర్థం అవుతుంది అనమాట. చూసారండి ఎలా వచ్చాయి ఏంటి అనేది. ఇప్పుడు ఈ కొత్త మోడల్ అంటున్నారు కదా అని చెప్పేసి మా పాప నాకు ఒక తీసుకోమని రోజు అడగడం జరిగింది. నేను అలాగే డబ్బులు సేవింగ్ చేసుకొని ఈ కమ్మలు అయితే తీసుకోవడం జరిగింది. ఇవైతే తీసి చూపిస్తా చూడండి. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా? ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయండి. అవునన్నా చూసారా, నా చెవులకైనా బాగుంటాయి, మా పాప చెవులకైనా చాలా బాగుంటాయని నా మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ఎలా వచ్చిందనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు ఎలా కనిపిస్తుంది అని అయితే బాగా కనిపిస్తుంది అనుకుంటున్నా. చూసారా, మనము ఏ మోడల్ వచ్చినా ఆడవాళ్ళకు చాలా ఇష్టం కదండి.
ఇక్కడైతే స్టోన్స్ వచ్చాయన్నమాట. ఇక్కడ రెండు రింగులు రింగులుగా వచ్చాయి. ఇక్కడ వచ్చేసి ఇలా మళ్ళీ వెనకాల నుంచి మంచి షేప్తో వచ్చి చూడండి, ఇలా మంచి షేప్తో వచ్చి ఇక్కడ మూడు త్రీ అయ్యే ఇవి వచ్చాయి అన్నమాట చైన్ల మాదిరి. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఖచ్చితంగా నచ్చితే ఒక కామెంట్ అయితే చేయండి. ఏవండి నేను తీసుకున్న కమ్మలు ఇరవై ఎనిమిది వేలు పడ్డాయి అన్నమాట. ఇవి స్టోన్స్ అందుకు వచ్చిన దానివల్ల ఇంత రేట్ అయితే పడ్డాయి. చాలా అంటే నాకైతే చాలా నచ్చాయి, కానీ రేట్ ఎక్కువ పెట్టాను ఏమో అనిపిస్తుంది. మీరు కనుక ఖచ్చితంగా చూస్తే మటుకు ఓ చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ఎలా ఉన్నాయనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ వీడియో ఎలా ఉందనేది చిన్న కామెంట్ అయితే చేయండి. బాయ్ అండి.